ఒకప్పుడు రూపాయి ఉందా అని అడిగేవాళ్ళు ఇప్పుడు క్యూఆర్ ఉందా అని అడుగుతున్నారు. అంతా మారిపోయింది. అది మన లావాదేవీల భాష కూడా. సెప్టెంబర్ నెలలో దేశంలో పంతొమ్మిది వందల అరవై మూడు కోట్ల UPI లావాదేవీలు, వాటి మొత్తం విలువ ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లు. అంటే ప్రతి రెండు సెకండ్లకు లావాదేవీ కాదు, ప్రతి నిమిషానికి లక్షల లావాదేవీలు. రెండు వేల ఇరవై నాలుగులో ఇదే నెలలో పదిహేను వందల నాలుగు కోట్లు లావాదేవీలు, విలువ ఇరవై పాయింట్ ఆరు మూడు లక్షల కోట్లు మాత్రమే. ఇక ఇప్పుడు భూమ్ పెరుగుదల అంటే ఇదే. UPI రాకతో దేశం క్యాలిక్యులేషన్ కింగ్డమ్. ఇప్పుడు రిటైల్ డిజిటల్ చెల్లింపుల్లో ప్రతి ఐదింటిలో నాలుగు యూపీఐవే, మిగిలింది ఒకటి మాత్రమే నగదు. అది కూడా మార్పు దశలో ఉంది. కానీ అనే మేనేజ్మెంట్ సర్వే సంస్థ అమెజాన్ పేతో కలిసి దేశంలోని నూట ఇరవై పట్టణాల్లో ఆరు వేల మంది సర్వే చేసింది. పెద్ద నగరాల నుంచి చిన్న పట్టణాల వరకు డిజిటల్ ధరగా మారిన దేశపు నాడి. ఆన్లైన్లో కొనుగోల్లో UPI రాజు, నో డౌట్. కానీ ఆఫ్లైన్లో ఇంకా కింగ్ క్యాష్నే. అది కూడా చివరి ఊపిరిదాకా పోరాడుతోంది. రెండు వేల రెండు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు UPI లావాదేవీలు రికార్డు స్థాయిలో. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర జీడిపిలో ఎనిమిది శాతం విలువైన లావాదేవీలు UPI ద్వారానే. వావ్! ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో. ఇక టాప్ రాష్ట్రాల జాబితాలో దక్షిణ భారతం ముందుంది. డిజిటల్ కొనుగోల్లో తొంభై శాతం మంది ఆన్లైన్ పద్ధతిలోనే ఎంచుకున్నారు. ఆఫ్లైన్లో కూడా యాభై ఆరు శాతం మంది స్కాన్ చేయి బ్రో అంటున్నారు. కరెంటు, గ్యాస్, ఇంటర్నెట్ బిల్లులు కూడా ఇప్పుడు పేమెంట్ సక్సెస్ఫుల్ అనిపిస్తేనే కాఫీ తాగుతారు. ఎనభై ఏడు శాతం మంది బిల్లులు ఆన్లైన్, పదమూడు శాతం మంది వాలెట్లతో సబ్స్క్రిప్షన్లు చెల్లిస్తున్నారు. ఓ మీరు అదే కదా. గేమ్ చేంజర్ ఎవరో తెలుసా? మహిళలు. పురుషులు ఎనభై ఎనిమిది శాతం డిజిటల్ చెల్లింపులు చేస్తే మహిళలు ఎనభై తొమ్మిది శాతం. Wow! Digital queens. Metro నగరాల్లో అరవై మూడు శాతం మహిళలు యూపీఐవే. చిన్న పట్టణాల్లో కూడా నలభై ఏడు శాతం. అంటే షాపింగ్ మాల్లోనూ చిన్న కిరాణా దుకాణంలోనూ పేమెంట్ చేస్తున్నది ఆవిడే. ఎందుకు ఈ డిజిటల్ మోజు అని అడిగితే అరవై ఒక్క శాతం మంది అంటారు సౌకర్యం బాస్. మరో యాభై ఏడు శాతం మంది అన్ని చోట్ల తీసుకుంటున్నారు కదా, ఇక క్యాష్ ఎందుకు అంటే UPI అంటే యూపే ఇన్స్టెంట్ అని పేరు పెట్టాలి. యూపీఐలో ఇక టాప్ ఫోర్ సెగ్మెంట్లు అంటే UPI ఎక్కువగా దూసుకెళ్లిన రంగాలు కిరాణా అండ్ సూపర్ మార్కెట్లు, ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లు, ఈటింగ్ ప్లేసెస్, టెలికమ్యూనికేషన్ సేవలు. ఎక్కడ పేమెంట్ స్కాన్ సౌండ్ వినిపిస్తోందో అక్కడ యూపీఐదే రాజ్యం. సో మీ చేతిలో ఉన్న మొబైల్ ఇక అది కేవలం ఫోన్ కాదు, మీ పర్స్, మీ బ్యాంక్, మీ ప్రపంచం. UPI భారత్కి కొత్త బిట్, కొత్త బిల్లు, కొత్త బాస్.